చాలా అన్యాయం బాబు. కుటుంబంలో అందరూ ఒకలాగా ఉండకపోవచ్చు, అంత మాత్రాన ఓ కొడుకును వెలివేసినట్టు చూడటం, పైగా సొంత చెల్లెలి పెళ్లి విషయం చెప్పకపోవటం చాలా దారుణం.
ఇలాంటి విషయాలు ఆయనతో చెప్పడానికి నాకు అర్హత లేదేమో.
ఏ ఎందుకు లేదు? నీకేం తక్కువైందని? ఆయనలాగే నీకు కూడా పెద్దరికం కావాలంటే నిన్ను క్షణాల మీద ఓ ఇంపార్టెంట్ పర్సన్ చేసేయగలను. నువ్వు ఈవేళ యూనియన్లో చేరిపో, రేపటి నుంచి ఫోన్ మీద ఫోన్లు వస్తాయి, ప్రతి ఒక్కరు నిన్నే సలహాలు అడుగుతారు. ఆ దెబ్బతో నీ లెవలే మారిపోతుంది. ఏమంటావు?
ఎస్, రవిబాబు గారా? Okay, hold the line please.
Gauramma నీ మొగుడెవరమ్మా, నేనమ్మా ఎవరమ్మా. నాన్నగారు బజరు పిలిచారా నాన్నగారు?
నేను పిలవాలా, ఆ టెలిఫోన్ పిలిచింది.
హలో, ఆ నేను రవిబాబుని. ఎరా గోవిందా!
నడవే. తిరుపతి కొండ ఎక్కేవాడు గోవిందా గోవిందా అరిచినట్టు అరుస్తావే, ఆ మాత్రం అవడానికి ఆ టెలిఫోన్ ఎందుకో? నీ గదిలో కూర్చుని అరిస్తే వాడు కొంపకే వినిపిస్తుందిగా.
సారీ నాన్నగారు, నేను తర్వాత ఫోన్ చేస్తానులే.
ఇడియట్.
ఏమిటండి ఇది? సెలవు రోజు కూడా ఇంటిని ఆఫీస్గా మార్చారు. పదండి భోంచేద్దురు గాని.
ఇంపార్టెంట్ ఫైల్ ఒకటి చూస్తున్నాను, తర్వాత ఫోన్ చేస్తాను. ఎస్,
ఎవరండి?
రవి అయ్యగారట, కొయ్యగారు, నీ పుత్రరత్నం గారు. ఎస్. షడప్. దౌర్భాగ్యుడు గురువునట. ఈ రవిగాడికి పొద్దునే లేచిన మొదలు ఒకటే టెలిఫోన్లు. వీడికి వచ్చిన ప్రతి విధవ టెలిఫోన్ ఎత్తుకోవడానికి వీడు బెల్ పోయినా టెలిఫోన్ పోయినా.
అదేమిటండి అలా అంటారు? వాడికి టెలిఫోన్ వస్తే ఇక్కడ కాక మరెక్కడికి వస్తుందండి?
అది సరేనో, ఈ టెలిఫోన్ ఉంది కదా అని ప్రతి విధవకి టెలిఫోన్ నెంబర్ ఇవ్వడమేనా? ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వక్కర్లేదనే విచక్షణ జ్ఞానం ఉండక్కర్లా? పోయి ఉంటే చెప్పు.
ఒరే రవి, ఎందుకు అడ్డమైన వాళ్ళందరికీ టెలిఫోన్ నెంబర్ ఇచ్చి మీ నాన్నగారిని విసిగిస్తావు?
విసిగించడం ఏమిటమ్మా? ఆయనకు వచ్చే ఫోన్లన్నీ అవసరమయ్యేవి, నాకు వచ్చేవన్నీ అనవసరమైనవి అనుకుంటున్నారా? అయినా ఫోన్ దగ్గర పెద్ద పుల్ల ఆయన కూర్చుంటే నాకు వచ్చే ఫోన్లు ఎలా మాట్లాడుకోవాలమ్మా?
మెల్లగా మాట్లాడరా.
అమ్మా, నాకు పది మంది దగ్గర నుంచి ఫోన్లు వస్తున్నాయంటే నా లెవెల్ పెరుగుతుంది, నేను పెద్ద పొజిషన్లోకి వస్తున్నానని అర్థం. ఈవేళ ఫోన్లు వచ్చినాయి, రేపు నుంచి గుంపులు గుంపులుగా మనుషులు వస్తారు, కాసుకోండి.
అన్ని ట్రిమ్ చేసి వాటరింగ్ చేయాలా? ఏంటో ఏంటి ఇలా వచ్చారు?
రవిబాబు గారిని కలుసుకోవాలండి.
హలో, నేను ఎక్కడో రండి.
ఒరే రవిబాబు గారు అక్కడ ఉన్నారా? రండి రండి.
ఏమే, ఎవరి కోసం వచ్చారో వాళ్ళతో మాట్లాడి పని చూసుకోవాలి కానీ కనపడిన వాళ్ళందరితోటి ఎందుకు? పదండి పదండి. ఏ గౌరీ, వీళ్ళందరికీ స్ట్రాంగ్ టీ పట్రా తొందరగా. అంతే.
నాకు తెలుసు వాడు అలా చేస్తాడని. ఆ చూడు గౌరీ, నా కోసం ఇంకా చాలా మంది మనుషులు వస్తుంటారు. నువ్వు అందరికీ కాఫీలు రెడీగా తయారు చేసి ఉంచు. నేను కేకలు పెట్టడం, నువ్వు పట్టుకురావడం, అంతే.
లక్ష్మి,
ఏమండి?
ఏమీ లేదు, నీ సుపుత్రుడి సుస్నేహితులందరికీ సకల మర్యాదలు సవినయముగా సగౌరవముగా జరుగుతున్నట్లే కదా.
వాళ్ళంతా కాఫీలు తాగుతున్నారండి.
కాఫీలేనా? కాఫీలు మాత్రమేనా? ఏం పాపం, కాఫీలతో పాటు టిఫిన్లు, టిఫిన్తో పాటు భోజనాలు కూడా పెట్టచ్చుగా. ఏమిటి ఆ కాగ్గోల గొడవ?
ఏమండి, వాళ్ళు రవిబాబు ఫ్రెండ్స్, వాడిని చూడటానికి వచ్చారు.
చూడు లక్ష్మి, నేనే ఇల్లు కట్టింది మన కుటుంబ సభ్యులకు మాత్రమే. మనమంతా ప్రశాంతంగా బ్రతకాలని, అంతేగాని దారిని పోయి అడ్డమైన వాళ్ళందరూ వచ్చి ఇష్టం వచ్చినట్టు గొడవ చేయడానికి కాదు. ఈ విషయాన్ని పుత్రరత్నంతో చెప్పు.
అలాగే, నేను వచ్చేస్తాగా. ఓకే.
ఒరే, ఏమిటా ఈ కేకలు అరుపులును?
వాటిని కేకలు అరుపులు అనరమ్మా, చర్చలు తీర్మానాలు అంటారు. మన కోసం అలా గుంపులు గుంపులుగా జనం వచ్చారంటే నేను చెప్పలే, మన లెవెల్ పెరిగిపోయిందనమాట.
చాలే ఊరుకో. వాళ్ళు రావటం చూసి మీ నాన్నగారు విసుక్కుంటున్నారు తెలుసా?
నాకు ఫోన్లు రాకూడదు, నా కోసం మనుషులు రాకూడదు, నేను ఎవరితోటి మాట్లాడకూడదు. అలా అయితే నా ఫ్యూచర్ డెవలప్మెంట్ ఎలాగని?
చాలే, నీ వాగుడికేం గాని ఇక మీదట ఇలాంటి మనుషులు ఇంటికి రాకుండా చూడు.
ఎవరూ ఇంటికి రాకూడదు. పోనీ నేను ఇంకో చోటుకి వెళ్దామంటే నాకు వేరే ఇల్లు లేదు. ఆల్ రైట్, దీనికి ఏం చేయాలో అదే చేస్తాను.
ఇదిగో నీ ప్రసాదం.
ఏమండి, నేను మిమ్మల్ని కోరిక కోరాలనుకుంటున్నాను, కాదనకూడదు.
ఏమండి? ఏమో, మనం గెస్ట్ హౌస్కి వచ్చినప్పుడు నువ్వు కోరిన ఏ కోరికైనా ఎప్పుడైనా కాదనా? కోరుకో.
ఏమండి, నేను ఎల్లకాలం మీతోనూ మీకు దగ్గరగానూ ఉండాలండి.
ఏమిటో నీకేమైనా డౌటా నాకు వేరే సంసారం ఉందని? అసలు హౌస్లో నువ్వే, గెస్ట్ హౌస్లో నువ్వే, ఎక్కడ చూసినా నువ్వే, ఎప్పుడు కలిసే ఉంటున్నాగా.
అది కాదండి, నేను కన్ను మూసిన తర్వాత కూడా
లక్ష్మి, ఏమిటా మాటలు?
నా మనసులో మాట చెప్పనివ్వండి. నేను పోయాక ఊరికి దూరంగా ఎక్కడికో తీసుకెళ్లి పాతి పెట్టకండి. మీరు ఆనందంగా సంతోషంగా ఉండి ఈ ఇంటి ఆవరణలోనే సమాధి చేయించండి. పోయాక కూడా మీకు దగ్గరగా మీతో పాటున్నానన్న ఆత్మతృప్తి కలుగుతుంది.
లక్ష్మి, ఎవరం ముందు పోతామో ఎవరు చెప్పగలరు? ఏమైనా మనం ఇప్పుడు ఆలోచించవలసింది ఈ పోవటాలు రావటాల గురించి కాదు, జరుపవలసిన శుభకార్యాన్ని గురించి. మన అమ్మాయి రాధం పెళ్లి ఘనంగా జరిపించాలి. ఏం వరి కాకూడదు.
గౌరీ, వాంతులా?
ఏమిటమ్మా హఠాత్తుగా రమ్మని కబురు చేశారు? ఏమైంది?
ఏమైందని నన్ను అడగటం కాదయ్యా, బుద్ధిమంతురాలు అమాయకురాలని చెప్పి మా ఇంటికి తీసుకొచ్చావే ఆ గౌరీని అడుగు.
ఏమిటమ్మా గౌరీ ఏం చేసింది?
పరువు గల పెద్దింట్లో పనిచేసే ఓ ఆడపిల్ల నెల తెప్పిందంటే ఇంతకంటే అవమానం ఇంకేం కావాలి?
అమ్మా
వెళ్ళి అడగవయ్యా, ఈ పాడు పని ఎందుకు చేసిందో దానికి కారణం ఎవరని నిలదీసి అడుగు.
గౌరీ, ఇలా జరగడానికి కారణం నేను ఊహించిందే అయి ఉంటుంది, అవునా? మూడు ముళ్ళు పడే వరకు తొందరపడకూడదనే విషయం మగాడి కంటే ఆడదానికే ఎక్కువ తెలుసుండాలి. ఎందుకమ్మా తొందరపడ్డావు? నిజాన్ని బయట పెట్టడానికి సమయం కాదు, పరిస్థితి కాదు. జరిగిన దాని మీద ఇంకా అల్లరి జరగకుండా ఉండాలంటే నువ్వు వెంటనే వచ్చేయడం మంచిది. అవునమ్మా, నువ్వు పెట్టి బేడ సర్దుకో, నేను రిక్షా తీసుకొస్తాను.
ఎక్కడికి వెళ్తున్నావు? మనసులు కలిసిన మనం చేసింది నేరము కాదు, ఘోరము కాదు. ఎందుకలా భయపడ్డం, బాధపడ్డం? జరిగిన దానికి కారకుడు నేనని చెప్పచ్చుగా.
రవి, ఏమిటా ఏమిటి నువ్వన్నది? నువ్వన్నది నిజమేనా?
అవునమ్మా, ఇక్కడికి రావడానికి ముందే గౌరిని నేను ప్రేమించాను, పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నాను. అందుకే అండా ఆధారం లేని గౌరిని గోపాలం మామతో చెప్పి ఇక్కడ ఉండేటట్టు ఏర్పాటు చేశాను.
రవి,
అవునమ్మా, చెల్లాయి పెళ్ళయ్యే వరకు ఆగాలనే ఉద్దేశంతో మా విషయం మీ ఎవరికీ తెలియనివ్వలేదు. కానీ మా మధ్యనున్న అనురాగం, అనుబంధం, ఆప్యాయత మా ఇద్దరిని దగ్గర చేయడంతో ఇలా జరిగింది. ఇందులో గౌరి తప్పు లేదు, నేరం లేదమ్మా.
ఒరే ఒరే, ఏమిట్రా ఇది? ఈ విషయం మీ నాన్నగారు తెలిస్తే?
తెలిసింది లక్ష్మి, తెలిసింది. నా రక్తం పంచుకు పుట్టిన కొడుకు నన్ను తలెత్తుకోకుండా చేశాడని తెలిసింది. పరువు మర్యాదల కోసం ప్రాణాలిచ్చే నన్ను నలుగురిలో నవ్వులు పాలు చేశాడని తెలిసింది. నా గౌరవం ప్రతిష్ట గంగపాలు చేశాడని తెలిసింది.
నేను చేసిన పని తప్పు అని నేను అనుకోవడం లేదు. మీకు తప్పుగా అనిపిస్తే నన్ను మన్నించండి.
నర్మయ్, మన్నించడం అంటే మన్నించడం. రాయ్, నువ్వు చదువుకోలేదు, నిన్ను మన్నించాను. నేను చెప్పినట్టు నువ్వు నడుచుకోలేదు, నిన్ను మన్నించాను. నా ఆశయాలకు విరుద్ధంగా నువ్వు ప్రవర్తించావు, నిన్ను మన్నించాను. ఎందుకో తెలుసా? దానివల్ల కష్టపడేది నష్టపోయేది నువ్వు కనుక. కానీ ఇవాళ నువ్వు చేసిన ఈ నీచ పనికి, ఈ దౌర్భాగ్య పనికి సిగ్గుపడుతున్నది ఎవరో తెలుసా? నిన్ను కన్న మీ అమ్మ నేను. You know that? Do you know that?
నాకు నచ్చిన మనిషిని నేను పెళ్లి చేసుకోవడం వల్ల మీరు సిగ్గుపడ్డం ఎందుకు?
ఎందుక? నీకు నచ్చిన మనిషి మనకే విధంగానూ సరితూగే మనిషి కాదు కాబట్టి, నువ్వే పెళ్లి చేసుకుంటే నీ చెల్లెలి పెళ్లి జరగటానికి ఆటంకం ఉంది కాబట్టి.
నాన్నగారు, చెల్లాయికి అమ్మా నాన్న ఉన్నారు, ఆస్తి అంతస్తులు ఉన్నాయి. అన్నీ ఉన్న చెల్లాయి పెళ్లికి ఈ అన్నయ్య పెళ్లి ఆటంకం కాదు నాన్న. కానీ ఏమీ లేని గౌరికి నేను అండగా నిలబడకపోయినా, నా చేత్తో మూడు ముళ్ళు వేయకపోయినా అది అన్యాయమే అవుతుంది నాన్న, అన్యాయమే అవుతుంది.
నర్మాయ్, నాకే నీతులు చెప్పేంత పెద్ద మొగాడవయ్యావే. చూడు, నువ్వు దాన్ని కట్టుకుంటావో ఇద్దరు కట్టకట్టుకుని గంగలో దూకుతారో నాకు అనవసరం. నాకు కావాల్సిందల్లా నా కూతురు పెళ్లి జరిపించడం. అవును, ఆనాడేదో పెద్ద ప్రగల్భాలు పలికావే, ఈ ఇంట్లో మా అందరికంటే నీ చెల్లెల మీద నీకే ఎక్కువ ప్రేమ ఉందని, నీ చేతుల మీద ఆమెను పెంచానని, నీ చేతుల మీద ఆమెను పెద్ద చేశానని, నీ చేతుల మీద ఆమెను కాలేజీ తీసుకెళ్ళని ఏ విషయాలు చెప్పావే. నిజంగా నీ చెల్లెల మీద నీకంత ప్రేమే ఉంటే, నిజంగా ఆమె శ్రేయస్సు నువ్వు కోరేవాడివే అయితే, ఆమె పెళ్లి చేసుకున్న నాలుగు రోజుల పాటు కాపురం చేయాలని నీకుంటే, I say you first get out, get out of my house.
ఏమండి, తొందరపడకండి.
తొందరపడింది తప్పు చేసింది నేను కాదు, నీ సుపుత్రుడు, నీ పుత్రరత్నం.
అది కాదండి, ఉన్న పళంగా హఠాత్తుగా బయటికి వెళ్ళిపోమంటే.
కొన్ని కొన్ని నిర్ణయాలు ఉన్న పళంగానే తీసుకోవాలి. ఇంతకాలం నేను నా కోసం బ్రతకలేదు, మీకోసం బ్రతికాను. మీ కుటుంబం కోసం, మీ కుటుంబ శ్రేయస్సు కోసం బ్రతికాను. అందుకే ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకున్నాను. Ask him to get out, that's all.
Babu Ravi.
అమ్మా, నువ్వు మనసారా ఆశీర్వదిస్తే మా పెళ్ళి అయిపోయినట్టేనమ్మా. అమ్మా, నాన్నగారు మమ్మల్ని దీవించకపోయినా పర్వాలేదు, శపించొద్దని మాత్రం చెప్పమ్మా.
హరిబాబు లోపల రావయ్యా. మేనేజర్ గారు కొంచెం ముందు రండి. బావగారు మీరు నవ్వాలి, ఆనవాయితీగా సీరియస్గా ఉంటే కెమెరా సిగ్గుపడుతుంది.
లక్ష్మి, ఏంటో నువ్వు ఎక్కడున్నావా? నీకోసం ఇల్లంతా వెతుకుతున్నాను. జడ్జి గారి భార్య. అదేమిటా కన్నీళ్ళు? పిచ్చిదా. రా.
బావగారు ముఖ్య అతిథుల భోజనాలు అయిపోయాయి, అనాథుల పంక్తిలో కూర్చున్నారు. మీరు ఒక్కసారి వచ్చి పలకరిస్తే వాళ్ళకి తృప్తిగా ఉంటుంది. రండి.
బాబు, చెయ్యండిపోతుంది, కొంచెం రసం తెచ్చి పెడతారా?